Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, నేను మీ పక్షమున ఉన్నాను. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను మీ పక్షమున ఉన్నాను. సో దేవుడే మన పక్షాన ఉన్నానని ఉదయకాలము మనకు వాగ్దానం చేస్తున్నాడు అనమాట. దేవుడే మన పక్షాన ఉంటే మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు సంభవించినా మనము దేనికి కూడా జడేయనవసరం లేదు, భయపడనవసరం లేదు. అంటే మన పక్షాన దేవుడే ఆ కార్యాలన్నీ కూడా సఫలం చేసేటువంటి దేవుడు అనమాట. మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. సో మనము కింద ఆ వాగ్దానాలన్నీ చదివినట్లయితే దేవుడు మనల్ని విస్తరింపచేస్తానని వాగ్దానం చేశాడు. అంతేకాదు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును అని వాగ్దానం చేస్తున్నాడు. పూర్వం ఉన్నట్టుగా మిమ్మల్ని నివాస స్థలంగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగచేసేదను అని దేవుడు మనకి ఇక్కడ వాగ్దానాలు చేస్తున్నాడు అనమాట. దేవుని యొక్క వాక్యము అంటే దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము మన జీవితంలో మనం చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి మాట మన జీవితంలో నెరవేర్చేవారుగా ఉంటారనమాట. ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నేను మీ పక్షమున ఉన్నానని. ద్వితీయోపదేశకాండము మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చదివినట్లయితే, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. సో ఉదయకాలము దేవుడు మనకు కూడా ఆజ్ఞాపిస్తున్నాడు అనమాట. ఈ జీవితం అనేటువంటి నావలో మనం వెళ్తున్నప్పుడు సో ఈ జీవితమే ఒక యుద్ధం. ఇలాంటి యుద్ధ సమయాల్లో, యుద్ధకరమైన పరిస్థితుల్లో సో దేవుడే మన పక్షాన ఉండి కార్యం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ దేవుని యొక్క ప్రజలకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు అనమాట. మీ దేవుడైన యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. సో దేవుడే మన పక్షాన ఉండి సో మన శత్రువులతో యుద్ధం చేసేటువంటి దేవుడు అనమాట. సో దేవుడు ఖచ్చితంగా అంటే కొన్నిసార్లు మనకి రావు, కానీ దేవుడు ఆ దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చే ఆలోచన చాలా అంటే మనం దేవుడిచ్చేటువంటి ఆలోచనలు, ఆ యొక్క సలహాలు సో మన జీవితంలో మనం ఫాలో అవుతూ వచ్చినప్పుడు మన జీవితంలో ఆయన చేసేటువంటి మేలు మనకే అంటే ఒకలాగా అంటే అంటే ఒక వండర్గా మనకు అర్థమవుతుంది అనమాట. దేవుడు మన జీవితంలో అంత అద్భుతమైన గొప్ప కార్యాలు జరిగించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నేను మీ పక్షాన ఉన్నానని. రెండవదిగా మీ దేవుడైన యెహోవా మీ పక్షంన యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. కీర్తనల గ్రంథం నూట నలభై అధ్యాయం పన్నెండవ వచనం చదివినట్లయితే, బాధింపబడు వారి పక్షంన యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును. ఇంకా దేవుడు ఎవరి పక్షాన ఉంటాడంటే బాధింపబడు వారి పక్షాన. ఈ ఉదయకాలం నువ్వు రకరకాల బాధలతో సో బాధపడుతూ ఉన్నావేమో, నన్ను చూచే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నావేమో. అయితే మన నహూం గ్రంథంలో మనం చదివినట్లయితే దేవుడు ఒకవేళ నీ జీవితంలో ఈ బాధను అనుమతించిన ఆ బాధ రెండవ మారు రాకుండా ఆయన నిన్ను కాపాడేటువంటి దేవుడు అనమాట. అంత సజీవుడైన దేవుణ్ణి మనం ఉదయకాలము కలిగి ఉంటూ వచ్చాం. కొన్నిసార్లు అనానుకూలమైన పరిస్థితులు సంభవించినప్పుడు, మన ఇంటి వారిని మనము పోగొట్టుకుంటూ వచ్చినప్పుడు, సో కొంతమంది మనకి దూరం అవుతూ వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు, సో చెప్పుకోలేని సమస్యలు, అంటే యవనస్తులైతే భవిష్యత్తుని గురించిన చింత, నిరుద్యోగ పరిస్థితి, రకరకాల పరిస్థితులను మనము జీవితంలో ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ పరిస్థితులన్నింటిని బట్టి మనం బాధపడుతూ ఉంటాం. సో ఈ పరిస్థితులు ఎవరైనా నా పక్షాన నిలబడితే బాగుండును అనుకుంటాం. కానీ మనుషుల సహాయము వ్యర్థమని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను. సో దేవుడే మన పక్షాన ఉంటే ఈ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు మనల్ని భయపడనీయకుండా అన్ని పరిస్థితుల్లో మన సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ పరిస్థితులన్నింటిలో నుండి నన్ను తప్పించేటువంటి దేవుడు నాలో ఉన్నాడని నువ్వు ఎరిగి, నాలో ఉన్నాడని నువ్వు గ్రహించినట్లయితే ఈ పరిస్థితులన్నింటిలో నుంచి దేవుడు నీకు సహాయము చేయగలరు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభువు మనందరికీ సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను మీ పక్షంన ఉన్నానని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు ప్రభా. ప్రతి పరిస్థితిలో కూడా మీరే సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారి పక్షంన నుండి వారి యొక్క కార్యాలన్నింటినీ మీరు సఫలపరిచి అన్ని విషయాల్లో మీరు కృప చూపిస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.